సీత, కలితైపోత నన్నే తీరమున శోకాంతను చేతిస్తుని చేసిపోట నీకు నీతియా? జానకి నీవు నన్నెడ బాసినన్నాళ్ళు జంతు వర్గమే బంధు జయము నాకు. జలజాక్షి నీవు నా జంట బాసి కలకల్చి నీవు నన్నెడబాయు కథన ములుములై తోచి నా చెవులకు చిలుకు పలుకు కట్టువుగా తోచే కోవిల కంఠరవమో హేమమై తోచే తుదకు నా కాయమకట. సీత, ప్రాణేశ్వరి, ఏ దురాత్మలతో చిక్కి ఎంత విలపించుచుంటివో కదా, ఏ రాక్షసుల చేయబడి పారి పడితువో, ఏక లేక ఏ క్రూర మృగములతో చిక్కి మరణించితివో, ఇంకా నీవెందున్నావో కదా. హా సీత, హా దళోధరి, నా ప్రాణ సఖియావో సీత, నన్ను బాసిపోయితే భూజాత. నా ప్రాణ సఖియావో సీత, నన్ను వాసిపోయితే భూజాత. ప్రాణపాదము పైన భార్యవోను సీత, ప్రాణపాదమైన భార్యవోని సీత, ఈ నామాయే నాని, ఈ నామాయే నాని ఎటువాల తాళుతూ నా ప్రాణ సఖియావో సీత, నన్ను వాసిపోయితే భూజాత. జనక చేత వరదు చాలా నే ముదముపై నేను రాజాల గణరాగాని మోగన రాకుండాయే ధనుజారి పుడెందు, ధనుజారి పుడెందు పని చేసిన నా ప్రాణ సఖియావో సీత, నన్ను వాసిపోయితే పూజాత. సఖియా వాసిపోయితే అయ్యో మగువ నా ప్రాణ సఖియావో సీత. గణసఖిగా వాసిపోయితే అయ్యో మగువ కదో దైదా. ప్రాణేశ్వరి, ఏ దురత్ములతో చిక్కి ఎంత విలపించుతుంటివో కదా, ఏ దుష్ట రాక్షసులో చిక్కి హతమైతివో. పూర్ణిందు బింబంబు బోలు నీ వదనంబు, నీ ముఖారవిందము చూచు భాగ్యము నాకు ఎలా ప్రాప్తించును దేవి? పూర్ణిందు బింబంబు బోలు నీ వదనంబు సుదతి నాకెన్నడు చూడగల్గో. కండ చక్కెర తీరి కల్గు నీ నమ్మోము వివిధ నాకెన్నడు నింక నగ్గగల్గో. గజ నింబ పండ్లు నీ ఘనమైన పాలు పడతి నాకెన్నడు నీక పట్టగల్గు. హీనస్తరంబులు మేలు నీ పలుకులు విధి నాకెన్నడు వినగగల్గు. పైడి మృగమును తెమ్మని పనచి నన్ను ఆ మాయా మృగమునకు తరుముకుని వెళ్ళమని నన్ను పంపించి నన్ను వికరించి పోవుట న్యాయమౌనా? నిన్ను విడనాడు, నిన్ను విడనాడు నేనొక్క నిమిషమైనా నిలువునా పదు ప్రాణము నీరజాక్షి. ఆ సీత.
అన్నయ్య రామచంద్ర, నీవీ పగతిగా దుఃఖపోవడము ధర్మము కాదన్న. నీవీ పగతికి దుఃఖపోతున్న మనకు ఓదార్చు వారి నా మాట వినన్న. దుఃఖము పురుషునికి లక్షణము కాదు.
తమ్ముడు లక్ష్మణ, ప్రాణమున కన్న మిన్న పరస్పర ప్రేమతోడని ఒక్కచో మెలంగిన నా అర్ధాంగి లక్ష్మి నా సీత లేనప్పుడు నాకు దుఃఖము కాక ఎలా ప్రాప్తించును తమ్ముడు? ప్రాణ సమురాలు సుగుణాత్మ భవ్య చరిత, నా సతి లేనప్పుడు నాకు దుఃఖము కాక ఎలా ప్రాప్తించును తమ్ముడు? కష్ట సుఖములు రేటిని నా కష్టములకు ఎడబాసి నా సీత దాటిపోయినది కదా తమ్ముడు. కష్ట సుఖములు రేటిని ఎరుగదాని సతిని విడనాడు ఏమిదే ఏకాకియగుచో నా సతిని విడనాడు లేమిదే కాకియగుచో. నాయన రామచంద్ర, శాంతము నాయన, శాంతము. నీవీ పగది శోకాంధకారుడవైనచో కార్యము నెట్లు నెరవేర్చును రామ, కార్యము నెట్ల నెరవేర్చును. కానీ నా మాట విని ఆ తాత, నాకు దుఃఖము కాక ఎలా బాగా ఉండును చెప్పము. నా సీత లేనప్పుడు నాకు దుఃఖము కాక ఉండునా? నాయన, లా సీతా మహాదేవిని జాడను పసికట్టు మహామహుండు మహోన్నత పరాక్ర విక్రవంతుడు ఒక మహాఘనుడు ఉన్నాడు చూడు. స్వామి, నా మాట ఆలకించుము. ఎంతటి పని కైరంబును చింతింపకనేల ఇటకు శ్రీరామ. మన పవమాన సుతుండైన హనుమంతుడు ఉన్నాడు స్వామి. మన హనుమంతుని బిల్వనంపుము, మన హనుమంతుని బిల్వనంపుము, అంతయు సరిచేయునతడు అర నిమిషమునను. ఆ మన ఆంజనేయునికి సత్వరమ్మన పిలవనంపండి రామా, పిలవనంపండి. ఆ శీఘ్రముగా పిలవనంపండి. ఆ లక్ష్మణ, లక్ష్మణ.
అన్నయ్య,
నీవిట త్వరితముగా వెళ్ళి మన హనుమంతుని సత్వరమున పిలవనంపమని ఆజ్ఞ చేయి.
అలాగనే అన్న.